విజయవాడ : ఇంద్రకీలాద్రిపై దివ్యాంగుల్ని అవమానిస్తున్న కూటమి ప్రభుత్వం. నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులతో పాటు చిన్నపిల్లల తల్లిదండ్రులు దివ్యాంగులకి కనీస సౌకర్యాలు కూడా కల్పించని ఆలయ సిబ్బంది వృద్ధులు దివ్యాంగుల సౌకర్యం కోసం వినియోగించే ఎలక్ట్రిక్ వాహనాల్ని అందుబాటులో ఉంచకుండా నిర్లక్ష్యం, వీఐపీ వాహనాల్ని లిఫ్ట్ వరకు అనుమతిస్తున్న పోలీసులు దివ్యాంగుల త్రిచక్ర వాహనాలన్నీ మాత్రం అడ్డగింత.
పంతులు గారిని పంపిస్తున్నారు.
వాళ్ళ కాళ్ళ మధ్యలో, జనాల కాళ్ళ మధ్యలో రావాలంటే ఎంత బాధగా ఉంటుందండి. వీల్ చైర్ ఉంటే కనీసం వీల్ చైర్ అని నెట్టుకుంటా వెళ్తాను నేను. కొంచెం ఆడదాకా వచ్చింది నాకు ఎక్కడ వరకు వీల్ చైర్ వేసుకుని వెళ్తాను నేను. మరి లేదు సార్, మరీ అన్యాయం. నేను చిన్నపిల్లలతో నేను ఇలా ఎప్పుడు వీడియో తీసుకోవాలను సార్. నాకు చండాలంగా ఉంది, నాకు బాధ అనిపిస్తుంది. ఏమా
అంటే మీకు వెహికల్ ప్రొవైడ్ చేశారు కానీ ఆల్రెడీ కింద నుంచి మీరు ఎలా వచ్చారు పైకి?
లేదు సార్. నేను భవానీ ఘాట్కి వెళ్ళి అక్కడ నా వెహికల్ పెట్టి అక్కడ ఒక వెహికల్ ఏదో ఉంటే ఆ వెహికల్ ఇక్కడికి వచ్చాను సార్. అక్కడ కింద దింపారు సార్.
చేతి మీద పట్టుకుని వెళ్ళిపోదాం పద.
అక్కడి నుంచి వీల్ చైర్ కూడా లేదు సార్ నాకు. వీల్ చైర్ ఏమో విఐపీలకు తీసుకెళ్తున్నారు సార్. విఐపీలైన మనుషులు మాలాంటి వాళ్ళు మనుషులు కాదా సార్? అక్కడ దాష్టికాలు ఇంత అన్యాయంగా నేను ఎప్పుడు చూడలేదు సార్. ఇదేం చెప్తున్నా కదా.
టెంపుల్ పైకి వస్తారు కదా, ఎలా వస్తున్నారు మీరు? వెహికల్ ఎలా చేశారు మీకు?
లేదు సార్, నాకు
అంటే హ్యాండిక్యాప్డ్స్ కొంతమందికి అలౌ చేస్తారు వెహికల్స్ మీకు ఏమన్నా?
లేదు సార్. కింద గొడవ వేసుకున్నా కానీ పంపించలేదు సార్. నేను భవానీ ఘాట్కి వెళ్ళి అక్కడ వెహికల్స్ లో వచ్చాను సార్. అక్కడ దింపారు సార్. కింద ఆ నుంచి నడుచుకుంటూ వచ్చారు సార్. కింద బ్యాటరీ వెహికల్ ఉందన్నారు. మరి ఆ బ్యాటరీ వెహికల్ అడిగితే వాళ్ళు ఇప్పుడు దాకా చాలా ట్రిప్లు వేసారంట, ఛార్జింగ్ పెట్టుకున్నారు, 2 అవర్స్ పట్టింది అంటున్నారు సార్. నేను పొద్దున కరెక్ట్ గా 10ంటికి వచ్చాను సార్. కిందనే కిందనే తిరుగుతున్నాను కానీ ఎవరు పైకి రానిలేదు సార్. పోనీ ఎలాగోలా దేవుని చూడటానికి కదా వచ్చిందని వచ్చాను సార్. చిన్నపిల్లలు వేసుకుని ఏడవకూడదు సార్. ఎందుకంటే నాకు చాలా డిగ్నిటీగా బతికే ఫ్యామిలీ. పిల్లల ముందు ఏడిస్తే ఎలా ఉండదు సార్ చండాలంగా. నేను నిజంగా చెప్తున్నా సార్, నేను జనసేన కార్యకర్తను సార్. నేను అసలు మాట్లాడకూడదు అనుకున్నా, ఏ రోజు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అనుకున్నా. నిజంగా సార్ చెప్తున్నా, మాట్లాడకూడదు, ఎందుకు ప్రభుత్వానికి చెడ్డ పేరు అని చెప్పి నేను మాట్లాడకుండా ఉన్నా సార్. అంత ఓపిక.